ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఓ తాళం తప్పకుండా ఉంటుంది. కొన్ని ఉపయోగకరమైనవి, కొన్ని పనిలేకుండా ఉంటాయి. ఇంటి నుంచి ఆఫీస్, కార్, క్లోసెట్ వరకు అన్ని తాళాలు మన దగ్గరే ఉంటాయి. కానీ సాధారణంగా వాటిని ఎక్కడ ఉంచాలో ఆలోచించరు. కీ ఎల్లప్పుడూ దాని స్థానంలో ఉండటమే మంచిది. లేదంటే దానికోసం వెతకడంలో సమయం వృధా అవుతుంది. సమయంతో పాటు వాస్తు దోషం కూడా జరుగుతుంది. వాస్తు పరంగా కీ సరైన స్థానంలో లేకపోవటం మంచిది కాదు. కీని ఎక్కడ, ఎలా ఉంచాలి? కీలను ఎల్లప్పుడూ సరైన దిశలో ఉంచండి. దుకాణాలు, ఆఫీసుల తాళాలు ఎల్లప్పుడూ వాయువ్య దిశలో ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు వాల్ట్ కీని నైరుతి దిశలో ఉంచాలి. ఇది చాలా మంచి దిశగా పరిగణించబడుతుంది. ఇది ఆశీర్వాదాలను తెస్తుంది. పూజ చేసే స్థలంలో తాళం పోతుందని భావించి తరచూ చిన్న ఇంటి తాళం వేస్తుంటాం. కానీ వాస్తు ప్రకారం పూజా స్థలంలో ఎప్పుడూ కీలను ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల మనస్సు ఆరాధన నుండి మరల్చడం ప్రారంభమవుతుంది. అలాగే సానుకూల శక్తి ప్రభావం తగ్గడం మొదలవుతుంది. కాబట్టి పూజా స్థలంలో ఎప్పుడూ కీలను ఉంచవద్దు. బ్రహ్మస్థానంలో తాళాలు ఉంచడం వల్ల ప్రతికూలత పెరుగుతుంది. ఎందుకంటే కీలు లోహంతో తయారు చేయబడ్డాయి. బ్రహ్మస్థానంలో ఉంచినప్పుడు అది వ్యతిరేక ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది కాకుండా ఇది ఇంట్లో పరస్పర సంబంధాలపై కూడా చెడు ప్రభావాన్ని చూపుతుంది. సమస్యలను సృష్టిస్తుంది. ఇంటి తాళాలు ఈశాన్య మూలలో ఉంచకూడదు. ఎందుకంటే మనం కీలను శుభ్రం చేయము. ఇది చాలా మురికిగా ఉంటుంది. అటువంటి మురికి కీలను ఈశాన్య మూలలో ఉంచినట్లయితే అది కాలుష్యం బారిన పడే అవకాశం ఉంది. అదే సమయంలో ఈశాన్య మూలలో ఎప్పుడూ మెటల్ వస్తువులను ఉంచవద్దు.